సిఐ త్రిలోక్ మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. చెప్పండి సిఐ గారు, ఆ విద్యాదేవి జైల్లో లేదు కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ఇప్పుడే జైలుకి ఫోన్ చేశాను, ఆ విద్యాదేవి జైల్లోనే ఉందంట అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. కన్ఫామా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను జైలర్ గారికి ఫోన్ చేశాను మహాలక్ష్మి గారు, అక్కడ ఉండే వార్డెన్ సుశీల గారు విద్యాదేవి జైల్లో ఉన్నట్టు కన్ఫర్మ్ చేశారు అని సిఐ త్రిలోక్ చెప్పగానే మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. విద్యాదేవి జైల్లోనే ఉందా? అయితే నేను చూసింది ఎవరు? నా కళ్ళు నన్నే మోసం చేశాయా? నేను భ్రమపడ్డానా అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. Are you okay మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. లేదు బావా, మా చెల్లాయికి ఏదో జరిగింది అని చలపతి అంటాడు. నాకు కూడా అదే అనిపిస్తుంది అని అర్చన చెప్తుంది. పిన్ని are you okay, లేదా హాస్పిటల్కి వెళ్దామా అని రామ్ అడుగుతూ ఉంటాడు. మామ దెయ్యం పడితే భూత వైద్యుడి దగ్గరకు వెళ్తారు, పిచ్చి పడితే పిచ్చి హాస్పిటల్కి వెళ్తారు అని సీత అంటుంది. నాకు పిచ్చి ఎక్కలేదు, దెయ్యము పట్టలేదు అని మహాలక్ష్మి చెప్తుంది. ఆ లేదు, నిన్ను చూస్తుంటే ఎవరు పీకో పట్టుకునేలా ఉన్నావు చెల్లాయ్ అని చలపతి అంటాడు. అంటే అత్తయ్యకు పిచ్చెక్కిందంటావా బాబాయ్ అని సీత అంటుంది. మహా బాగానే ఉన్నా అని చెప్తుంది కదా అని అర్చన అంటుంది. అంటే కాసేపట్లో మహాలక్ష్మి అత్తయ్యకు పిచ్చెక్కుతుందా అని సీత అంటుంది. ఏంటి సీత ఆ మాటలు, పిన్ని పద కేక్ కట్ చేద్దురు అని రామ్ చెప్తాడు. ఇక మహాలక్ష్మి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే సీత సుమతి వైపు చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు కేక్ కట్ చేయడం కోసం మహాలక్ష్మి వాళ్ళు గెస్ట్లు ఉన్న దగ్గరికి వస్తారు. మహా, అందరూ నిన్ను విచిత్రంగా చూస్తున్నారు అని జనార్దన్ చెప్తాడు. అవును మహా, వీళ్ళందరికీ నువ్వే ఏదో అనుమానం క్రియేట్ చేసేలా ఉన్నావు అని అర్చన చెప్తుంది. పిన్ని, మీరు మంచిగా ఉండకపోతే సాటి బిజినెస్ పీపుల్ ముందు మన పరువు పోతుంది అని రామ్ చెప్తాడు. I'm all right, మీరేం బాధపడకండి, రాత్రి కాస్త నిద్ర లేక ఇలా బిహేవ్ చేస్తున్నాను, కాస్త జ్యూస్ తాగితే సెట్ అవుతుంది అని మహాలక్ష్మి చెప్తుంది. వెళ్ళి జ్యూస్ తాగిరా మహా అని జనార్దన్ చెప్తాడు. మహాలక్ష్మి కిచెన్లోకి వెళ్ళేసరికి సుమతి కిచెన్లో నుంచొని ఉంటుంది. మహాలక్ష్మిని చూసి నవ్వుతూ ఉంటుంది. అక్కడ సుమతి లేదు, నేను సుమతి ఉన్నట్టు భ్రమ పడుతున్నాను, ఇల్యూషన్ అని మహాలక్ష్మి మనసులో అనుకొని అక్కడ ఉన్న జ్యూస్ తాగుతుంది. నువ్వు అక్కడ లేవు, ఇదంతా కూడా నా భ్రమ, ఇప్పుడు నేను అందరినీ పిలిచాననుకో మరొకసారి అందరి ముందు పిచ్చిదాన్ని అవుతాను అని మహాలక్ష్మి జ్యూస్ తాగేసి గ్లాస్ అక్కడ పెట్టి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి వెళ్ళిపోగానే సీత సుమతి దగ్గరకు వచ్చి, ఏంటత్తమ్మా మహాలక్ష్మి అత్తయ్య నిన్ను చూసి కూడా కామ్గా వెళ్ళిపోయింది అని అడుగుతూ ఉంటుంది. నన్ను భ్రమ అనుకుంటుంది సీత అని సుమతి చెప్తుంది. అత్తమ్మ, నేను ఇచ్చిన పౌడర్ మహాలక్ష్మి అత్తయ్య తాగే జ్యూస్లో కలిపారా అని సీత అడుగుతూ ఉంటుంది. కలిపాను సీత, ఆ జ్యూసే మహాలక్ష్మి తాగింది అని సుమతి చెప్తూ ఉంటుంది. సూపర్ అత్తమ్మ, ఇక మహాలక్ష్మి అత్తయ్య కళ్ళు తాగిన కోతిలా చేస్తుంది, ఆ రోజు రిసెప్షన్లో నన్ను కూడా ఇంతే చేశారు అని సీత చెప్పడంతో సుమతి సీత ఇద్దరు కూడా పక్కపక్క నవ్వుకుంటూ ఉంటారు. ఇక మహాలక్ష్మి గెస్ట్లు ఉన్న దగ్గరకు వెళ్తుంది. మహా are you okay అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు.
ఇక చలపతి మహాలక్ష్మిని చూసి మా చెల్ల ఏంటి విచిత్రంగా చేస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మహా ఏమి డిస్టర్బెన్స్ చెయ్యవు కదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి మాత్రం తల తిరుగుతున్నట్టు తల పట్టుకొని కళ్ళు తాగిన కోతిలా చేస్తూ ఉంటుంది. మే I attention please, ఈరోజు మా వెడ్డింగ్ డే సందర్భంగా కేక్ కట్ చేద్దాం అనుకుంటున్నాము అని జనార్దన్ గెస్ట్లకు అనౌన్స్ చేస్తాడు. మహా రా కేక్ కట్ చేద్దాం, చలపతి వెళ్ళి కేక్ తీసుకురా అని జనార్దన్ చెప్తాడు. వన్ మినిట్ అని మహాలక్ష్మి అంటుంది. ఏమైంది మహా అని జనార్దన్ అంటాడు. అప్పుడే కేక్ కటింగ్ ఏంటి, డాన్స్ వేయొద్దా అని మహాలక్ష్మి అంటుంది. డాన్స్ ఏంటి మహా అని అర్చన అంటుంది. డాన్స్ తెలీదా నీకు? Folk dance, belly dance, gully dance, mass dance, ఊర మాస్ డాన్స్ అని మహాలక్ష్మి కళ్ళు తాగిన కోతిలాగా గెంతుకుంటూ పెద్ద పెద్దగా గెస్ట్లందరి ముందు అరుస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు పిన్ని, అందరూ నిన్నే చూస్తున్నారు, ఇలా పక్కకి రా అని రామ్ అంటాడు. నువ్వు పక్కకి తప్పుకో రామ్ అని మహాలక్ష్మి రామ్ని పక్కకు నెట్టేస్తుంది. This is my wedding day, dance చెయ్యాలి, ఏ సాంబా సాంగ్ పెట్టు అని మహాలక్ష్మి చెప్తుంది. దాంతో సాంబా లాలు దర్వాజా లక్కడి అని సాంగ్ పెడతాడు. ఇక మహాలక్ష్మి డాన్స్ ఇరగదీస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి చలపతి దగ్గరకు వెళ్ళి డాన్స్ చేద్దామని చెప్పి చలపతిని అందరి ముందుకు లాక్కొస్తుంది. ఇక చలపతి డాన్స్ చేయకపోవడంతో రామ్ దగ్గరకు వెళ్ళి రామ్ చేతులు పట్టుకొని డాన్స్ వేస్తుంది. అర్చన చేతులు పట్టుకొని డాన్సులు వేస్తుంది. ఇక గిరిని అందరినీ కూడా ముందుకు లాక్కొచ్చి వాళ్ళతో కలిసి డాన్స్ చేస్తూ ఉంటుంది. మహా ఆగు మహా, అందరూ నిన్నే చూస్తున్నారు అని అర్చన మహాలక్ష్మిని ఆపబోతూ ఉంటే గెస్ట్లు అందరి ముందు పట్టుకొని అర్చన చంప పగలగొడుతుంది. ఇక అర్చన ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక ఎవరు చెప్తున్నా కూడా వినిపించుకోకుండా కళ్ళు తాగిన కోతిలాగా మహాలక్ష్మి డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక జనార్దన్ ఏం చేయాలో అర్థం కాక గెస్ట్లందరి ముందు పరువు పోతుందని చెప్పేసి మహాలక్ష్మి చంప మీద లాగి పెట్టొకటిస్తాడు. ఇక దాంతో మహాలక్ష్మి తల తిరిగి ఒక్కసారి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ఇదంతా చూసి సుమతి సీత చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు అందరూ కూడా మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి మహా లే మహా లే అని చెప్పి లేపుతూ ఉంటారు. మహాలక్ష్మి లేవకపోవడంతో సీత కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి మహాలక్ష్మి మొహం మీద చిమ్ముతుంది. ఇక మహాలక్ష్మి లేచి కూర్చొని నాకేమైంది అని అడుగుతూ ఉంటుంది. సీత మెల్లగా మహాలక్ష్మి పక్కన కూర్చొని మీకు దెబ్బ తగిలింది అని చెప్తూ ఉంటుంది. దెబ్బ తగిలిందా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా రిసెప్షన్ రోజు ఇంతకంటే భయంకరంగా నాతో ఆడుకున్నారు కదా, ఇప్పుడు నేను మీపై రివెంజ్ తీర్చుకున్నాను అని సీత చెప్తుంది. ఈ సీత ఏం చేసిందో తెలుసా జన అని మహాలక్ష్మి అంటుంది. ఇంకా పొద్దున్నుంచి చేసింది చాలు, అరవకు మహా అని జనార్దన్ అంటాడు. ఈ సీత నా పైన రివెంజ్ తీర్చుకుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పొద్దున్నుంచి మీరు ఇలానే చేస్తున్నారు కదా పిన్ని, సీత రివెంజ్ తీర్చుకోవడం ఏంటి అని రామ్ అంటాడు. మహా ఆల్ రైట్ అంటున్నావు, పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు అని అర్చన అంటుంది. చెల్లాయ్ ఖచ్చితంగా నీకు ఏదో గాలి సోకినట్టుంది అని చలపతి అంటాడు.
అర్చన చంప మీద కొట్టావు, మమ్మల్ని అందరినీ విదిలించేశావు, నీకు నిజంగా పిచ్చి పట్టినట్టు ఉంది వదినా అని గిరి అంటాడు. సీత సుమతి కలిసి నాతో ఆడుకున్నారు, వీళ్ళిద్దరి సంగతి నేను చెప్తాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మహాలక్ష్మిని గెస్టులందరూ కూడా విచిత్రంగా చూస్తూ ఉంటే, క్షమించండి, ఈరోజు ఒక సైతాన్ వల్ల ఇలా ప్రవర్తించాను, ఇప్పుడే వస్తాను అని మహాలక్ష్మి కిచెన్లోకి వెళ్ళి సుమతి ఎక్కడ ఉందా అని వెతుకుతూ ఉంటుంది. ఆ సుమతి వచ్చిందనటం నా భ్రమ కాదు, నిజంగానే ఆ సుమతి వచ్చింది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఆ సుమతి ఎక్కడికో వెళ్ళుండదు, ఇంట్లోనే ఎక్కడో ఒక చోట ఉంటుంది అని ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అదే టైంకి సుమతి ఒక గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి గదిలోకి వెళ్ళేసరికి సుమతి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. సుమతి మహాలక్ష్మిని చూడదు. ఇక మహాలక్ష్మి సుమతిని చూసి, ఇక్కడ కూర్చున్నావా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి బయటికి వెళ్ళి డోర్ని లాక్ చేస్తుంది. వెంటనే సిఐ త్రిలోక్కి ఫోన్ చేస్తుంది. ఆ సుమతి జైల్లోనే ఉందని మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అడ్డగాడిద ఎవరు అని మహాలక్ష్మి అంటుంది. మగాళ్ళు కాదు మేడం, ఆడవాళ్ళు, జైలర్ గారు అని చెప్పి త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అర్జెంటుగా మా ఇంటికి రండి, ఆ సుమతిని గదిలో పెట్టి బంధించాను, తీసుకొని వెళ్దూరు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మేడం అసలు ఆవిడ తప్పించుకునే ఛాన్సే లేదు మేడం అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మీరు మా ఇంటికి రండి అని మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మహాలక్ష్మి గెస్ట్లు ఉన్న దగ్గరకు వస్తుంది. ఎక్కడికి వెళ్ళావు మహా, అందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు అని జనార్దన్ చెప్తాడు. ఇందాకల నుంచి అందరూ నన్ను పిచ్చిది అన్నారు కదా, నేను పిచ్చిదాన్ని కాదని కన్ఫర్మ్ చేస్తాను అని మహాలక్ష్మి అంటుంది. ఆ విషయాన్ని వదిలేసేయండి పిన్ని, అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, కేక్ కట్ చేయండి అని రామ్ చెప్తాడు. My dear ladies and gentlemen, ఇందాకటి వరకు జరిగిన దానికి నేను చింతిస్తున్నాను. కాసేపట్లో కేక్ కట్టింగ్ ప్రోగ్రాం ఉంది, ఎట్టి పరిస్థితిలో ఈ పార్టీ ఆగదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి సుమతి అత్తమ్మను కేక్ కట్ చేసే టైంకి మహాలక్ష్మి అత్తయ్య కంటపడేలా చేయాలి, మనశ్శాంతిగా కేక్ కూడా కట్ చేయలేవదు అని సీత మనసులో అనుకుంటుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళు కేక్ కట్ చేస్తూ ఉంటే అప్పుడే C I Trilok excuse me may I come in అని మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. సీత సిఐ త్రిలోక్ని చూసి ఈ టైంలో ఈ కాకి కట్ల పాము వచ్చిందేంటి అని మనసులో అనుకుంటుంది. ఏంటి సిఐ గారు ఇలా వచ్చారు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నేనే పిలిపించాను జనా అని మహాలక్ష్మి చెప్తుంది. వెడ్డింగ్ డేకి పిలిచావా మహా అని అర్చన అంటుంది. కాదు, మన ఇంట్లో దూరిన ఒక దొంగను పట్టించడం కోసం పిలిచాను అని మహాలక్ష్మి చెప్తుంది. మన ఇంట్లో దొంగెవరు దూరారు పిన్ని అని రామ్ అంటాడు. విద్యాదేవి అని మహాలక్ష్మి చెప్తుంది. ఆ విద్యాదేవి జైల్లో ఉంటే మన ఇంట్లోకి వచ్చిందంటావేంటి మహా, ఇందాకల నుంచి ఇదే విషయాన్ని చెప్పి పిచ్చిదాని అవుతున్నావు అని జనార్దన్ అంటాడు. నేను పిచ్చిదాన్ని కాదని ప్రూవ్ చేసుకోవడం కోసమే పిలిపించాను అని మహాలక్ష్మి చెప్తుంది. పదే పదే చెప్పిందే చెప్పి పిచ్చిదాని అవ్వకు చలాయ్ అని చలపతి అంటాడు. పిచ్చిదాన్నో కాదో మీకే తెలుస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. ఇందాకలా ఆ విద్యాదేవి ఒక రూమ్లో కనిపించింది, బయటికి రాకుండా లోపలే పెట్టి లాక్ చేశాను.
అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు రండి సిఐ గారు, ఆ విద్యాదేవిని మీకు చూపిస్తాను, అరెస్ట్ చేద్దురుగాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక గెస్ట్లందరికీ Mahalakshmi sorry for the inconvenience, ఒక టెన్ మినిట్స్లో పార్టీ స్టార్ట్ అవుతుంది అని మహాలక్ష్మి చెప్తుంది. మాతో పాటు మీరంతా కూడా రండి అని జనార్దన్, రామ్, గిరి, అర్చనలు కూడా మహాలక్ష్మి విద్యాదేవిని లాక్ చేస్తున్న రూమ్ దగ్గరకు తీసుకెళ్తూ ఉంటుంది. ఇక సీత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ విద్యాదేవి ఇక్కడే ఉంటే గనక జైలు నుంచి తప్పించుకుందని చెప్పి ఎన్కౌంటర్ చేసేస్తాను అని సిఐ త్రిలోక్ అంటాడు. రండి సిఐ గారు, ఇదిగోండి ఆ విద్యాదేవిని ఈ రూమ్లోనే లాక్ చేశాను అని మహాలక్ష్మి డోర్ లాక్ ఓపెన్ చేసి జనార్దన్, గిరి, అర్చన, రామ్ అందరినీ కూడా తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. అక్కడ విద్యాదేవి కనిపించకపోవడంతో ఇందాకలా ఇక్కడే కూర్చుందా విద్యాదేవి, ఇంతలో ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడైనా దాక్కుందా అని చెప్పి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇంతలోనే ఎటు పోయింది, వేసిన డోర్ వేసినట్టే ఉంది కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మహా ఆవిడ కాదు, ఎటో వెళ్ళింది, నీ బ్రెయిన్ ఎటో వెళ్ళిపోయింది అని జనార్దన్ చెప్తాడు. నిజం జనా నేను చెప్పేది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. బావా అర్జెంటుగా ఎర్రగడ్డకు ఫోన్ చేయి, మా చెల్లిని పిచ్చాసుపత్రిలో పడేయాల్సిందే అని చలపతి అంటాడు. నువ్వు ఆపుతావా అన్నయ్య, నాకు పిచ్చి పట్టలేదు అని మహాలక్ష్మి అంటుంది. మహా నీకు నిజంగానే ఏదో అయ్యింది అని అర్చన అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.